హలో ఫ్రెండ్స్, ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా. ఆ సందర్భంగా మా వీధిలో రంగవల్లులు ఇలా తీర్చిదిద్దారండి రంగులతో. చాలా బాగున్నాయి కదా ముగ్గులు. ఫ్రెండ్స్, మీరు నాతో పాటు కూడా అనండి జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. నాతో పాటు మీరు కూడా పాడండి ఫ్రెండ్స్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇక్కడ ఒక సోదరి చూడండి ఎంత బాగా రంగవల్లి వేశారో. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 జై శ్రీరామ్.